కథల నేస్తానికి స్వాగతం. మనం ఇప్పుడు వినబోయే కథ పేరు అందమైన చీకటి. ఈ కథ ముప్పై ఒకటి ఎనిమిది రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఈనాడు సండే మ్యాగజైన్లో ప్రచురించబడింది. ఈ కథ రచయిత డాక్టర్ సన్నిహిత్ గారు. ఇప్పుడు కథలోకి వెళ్ళిపోదామండి.
అమ్మా, నా కొలీగ్ ప్రవీణ్ మ్యారేజ్ ప్రపోజల్ పెట్టాడు, నెమ్మదిగా చెప్పింది భూమి. కూతురి వైపు విస్మయంగా చూసింది సరిత. అన్నీ తెలిసే ఈ ప్రపోజల్ పెట్టాడా? అడిగింది సరిత. అవునమ్మా, పూర్తి బాధ్యత తీసుకుంటా అన్నాడు, ఆశగా చెప్పింది భూమి. చిన్నగా నవ్వింది సరిత. అభంశుభం తెలియని కూతురికి ఎలా చెప్పాలో ఆమెకు అర్థం కాలేదు. మగవాడి మనస్తత్వం ఎప్పుడూ స్వార్థపూరితంగా ఉంటుందని సరితకు జీవితానుభవం నేర్పింది. నెమ్మదిగా ఆమె మనసు గతంలోకి జారుకుంది. పొద్దున్న ఆరయింది. రాత్రంతా పరుచుకున్న చీకటి ఆధిపత్యాన్ని, శాశ్వతత్వాన్ని ఒప్పుకోను అన్నట్టు వెలుగును నింపేస్తూ సూర్యుడు తూర్పు కొండల మాటు నుండి పైకి వచ్చేశాడు. నిద్రమత్తు వదిలి లోకం చైతన్యవంతం అవుతుంది. కాఫీ అని హాల్లో నుండి గట్టిగా అరుస్తున్న భర్త సుధీర్ అరుపు విని, ఆ తెస్తున్నానండి అంటూ కిచెన్లో నుండి బదులిచ్చింది సరిత. రెండు నిమిషాల్లో కాఫీ కప్తో హాల్లోకి వచ్చి భర్త చేతికి ఇచ్చింది. అబ్బా, ఎంతసేపు ఎదురు చూడాలి కాఫీ కోసం అంటూ విసుక్కున్నాడు సుధీర్. బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తున్నా, అందుకే స్టవ్ ఖాళీ లేక కాఫీ పెట్టడం లేట్ అయింది, సంజాయిషీ ఇచ్చింది సరిత. సరే సరే, రెడీ అయ్యి ఆఫీస్కి వెళ్ళాలి కదా నేను, లేట్ చేస్తే ఎలా? కాఫీ సిప్ చేస్తూ స్మార్ట్ ఫోన్లో వాట్సాప్ సందేశాలు చూడడంలో తలమునకలు అయ్యాడు సుధీర్. ఇంతలో బెడ్రూమ్లో నుండి మమ్మీ అని పిలిచింది ఆరేళ్ల భూమి. గబగబా బెడ్రూంలోకి వెళ్ళి కూతుర్ని ఎత్తుకుని మంచం మీద నుండి దింపి బాత్రూంలోకి పంపింది. చిన్నప్పుడు సెరెబ్రల్ పాల్సీ అటాక్ అవటంతో ఒక కాలు చచ్చుబడింది భూమికి. అందుకే సరిగ్గా నడవలేదు. ఎవరో ఒకరు కొంచెం సాయం చేయాల్సి ఉంటుంది. భూమి బాత్రూంలో నుండి వచ్చేటప్పటికీ గ్లాసులో పాలు తెచ్చి తాగించింది. స్కూల్కి తొందరగా రెడీ అవ్వమ్మా, బ్రేక్ఫాస్ట్ తిందువుగాని అని చెప్పి మళ్ళీ కిచెన్లోకి వెళ్ళిపోయింది సరిత. రోజు పొద్దున నాలుగు గంటలకు లేస్తుంది సరిత. కాలకృత్యాలు తీర్చుకుని గుక్కెడు కాఫీ తాగి ఇంటి పనిలో పడుతుంది. ఇక అంతే, తొమ్మిదింటి దాకా ఊపిరి సలపని పని. ఇటు పుల్ల తీసి అటు పెట్టడు సుధీర్. పొద్దున లేవగానే కొంపలు మునిగిపోయినట్టు స్మార్ట్ ఫోన్లో ఫేస్బుక్, వాట్సాప్ చూస్తూ బిజీ అయిపోతాడు. ఎవరికెవరికో గుడ్ మార్నింగ్లు చెబుతూ ఉంటాడు, పెళ్ళానికి తప్ప. మగమహారాజు కదా, పైగా భర్త, అందుకే నోరెత్తదు సరిత. కాసేపటికి మమ్మీ నేను రెడీ అంటూ యూనిఫామ్ వేసుకుని వచ్చింది భూమి.
తనకి జడలు వేసి ముఖానికి పౌడర్ రాసింది. ప్లేట్లో రెడీగా ఉన్న బ్రేక్ఫాస్ట్ తినిపించింది. సుధీర్ అప్పటికే డైనింగ్ టేబుల్ మీద సిద్ధంగా ఉన్న టిఫిన్ తింటున్నాడు. బ్రేక్ఫాస్ట్ పూర్తి చేసి హెల్మెట్ తీసుకున్నాడు. భూమి తొందరగా రా అంటూ బయటకు వెళ్ళి బైక్ మీద కూర్చుని హార్న్ కొడుతున్నాడు. భూమి కాళ్లకు షూ తొడిగి, పదమ్మ డాడీ రెడీగా ఉన్నారు అని స్కూల్ బ్యాగ్ తీసుకుని బయటకు వచ్చింది సరిత. భూమిని వెనక కూర్చోపెట్టుకుని బైక్ని రయ్యమని లాగించాడు సుధీర్. కూతుర్ని స్కూల్లో డ్రాప్ చేసి అటునుంచి అటే ఆఫీస్కు వెళ్తాడు. హమ్మయ్యా అని ఊపిరి పీల్చుకుని లోనికి పరిగెత్తింది సరిత. ఐదు నిమిషాల్లో స్నానం, టిఫిన్ తినడం పూర్తి చేసి రెడీ అయ్యి లంచ్ ప్యాక్ తీసుకుని హ్యాండ్ బ్యాగ్ తీసుకుని బయటకు వచ్చి ఇంటికి తాళం పెట్టింది. స్కూటీ స్టార్ట్ చేసి హడావిడిగా ముందుకు ఉరికించింది. బయోమెట్రిక్ పంచుకొట్టి ఆఫీసులోకి ఎంటర్ అయ్యింది సరిత. ఎంత ప్రయత్నించినా ఆఫీస్కి ఇన్ టైంలో రాలేకపోతుంది. ఈరోజు పది నిమిషాలు లేటు. చిన్నగా నిట్టూర్చి తన సీటులోకి వెళ్ళి సెటిల్ అయ్యింది. ఎదురుగా బాస్ క్యాబిన్లో నుంచి బయటికి వస్తున్న సుధీర్ కనిపించాడు. అతని ముఖం నిండా సంతోషం తాండవిస్తోంది. ప్రొద్దున్న ఇన్ టైంలో ఆఫీస్కు వచ్చి బాస్ క్యాబిన్లోకి వెళ్ళి గుడ్ మార్నింగ్ చెప్తాడు. సుధీర్ ఆ రోజు చెయ్యబోయే వర్క్ గురించి బ్రీఫ్ చేస్తాడు. ఇలా చేస్తే బాస్ గుడ్ లుక్స్లో ఉంటామని అతని అభిప్రాయం. నిజానికి సరితా సుధీర్లు ఒకే ఆఫీసులో పనిచేస్తారు. పెళ్లికి ముందు సుధీర్ సరితను చూసి ఇంప్రెస్ అయ్యి ఆమెను పెళ్లి చేసుకుందామని అనుకున్నాడు. ఒక శుభముహూర్తాన ప్రపోజ్ చేశాడు. అతన్ని కాదనడానికి సరితకు ఏ కారణమూ కనిపించలేదు. ఓకే చెప్పింది. పెళ్లి వైభవంగా జరిగింది. అందరూ మంచి జంట అని పొగిడారు. ఒకే ఆఫీసులో పనిచేసే భాగస్వామి దొరకడం అందరికీ కుదిరే పని కాదని అదృష్టమని భజన కొట్టారు. అది నిజం కాదని, వేరే సమస్యలు చాలా ఉంటాయని అర్థం అయ్యింది. అయితే అన్ని సమస్యలని లైట్ తీసుకుని సంసార నౌకను ముందుకు సాగిస్తున్నారు. మధ్యాహ్నం మూడు దాటింది. సరిత మనస్సు కూతురు భూమి మీదికి మళ్ళింది. మూడింటికి స్కూల్ అవగానే అక్కడికి దగ్గరలో ఉన్న ఒక టీచర్ ఇంట్లో ట్యూషన్కు వెళ్తుంది భూమి. సాయంత్రం దాకా అక్కడ ఉండి తర్వాత ఆటోలో ఇంటికి వస్తుంది. ఆటో అతనికి నెలకు ఇంత అని పే చేస్తారు సరిత దంపతులు. భూమి ఇంటికి వచ్చే టైంకు ముందే సరిత ఇంటికి చేరుకుంటుంది. ఆమెకు స్నాక్స్ అవి పెట్టి కాసేపు ఆడుకోమని చెబుతుంది. తర్వాత హోంవర్క్ చేయిస్తుంది. సుధీర్ తీరిగ్గా ఆఫీసు నుండి బయలుదేరి లేటుగా ఇంటికి వస్తాడు. దానికి కారణం అతడు సాయంత్రం కూడా బాస్ క్యాబిన్కి వెళ్ళి మీటింగ్ పెడతాడు.
ఆ రోజు జరిగిన వర్క్ ప్రోగ్రెస్ చెప్తాడు. బాస్తో పాటు టీ తాగి అతన్ని అన్ని విధాల సంతృప్తిపరిచి అప్పుడు ఇంటికి వస్తాడు. ఇది రోజూ జరిగే తంతు. సరిత తన వర్క్ ముగించి గబగబా ఆఫీసు నుండి బయటపడి ఇంటి దారి పట్టింది. ఇంటికి చేరాక భూమి రాగానే ఆమెను దగ్గరకు తీసుకుని స్కూలు విషయాలు మాట్లాడుతూ రిఫ్రెష్ అయ్యింది. స్నాక్స్ పెట్టి అవి తిన్నాక హార్లిక్స్ కలిపి ఇచ్చింది. కాసేపటికి భూమి ఆడుకోవడంలో పడింది. టీవీ ముందు కూర్చుని నెమ్మదిగా టీ తాగుతూ రిలాక్స్ అయ్యింది సరిత. తర్వాత ఎప్పటికో వచ్చాడు సుధీర్. భూమి నాన్నా అంటూ ఏదో స్కూలు విషయం చెప్పబోతుంటే, అబ్బా అవన్నీ మీ అమ్మకు చెప్పు అని విసుక్కున్నాడు. చిన్నబుచ్చుకుంది భూమి. తర్వాత సరిత దగ్గరకు వచ్చి, ఈరోజు మన బాస్ నన్ను ఎంత మెచ్చుకున్నాడో తెలుసా? ఈసారి నాకు ప్రమోషన్ గ్యారంటీ అంటూ ఆ విషయాలన్నీ చెబుతున్నాడు. మౌనంగా వినసాగింది సరిత. ఆమెకు పొద్దున్న ఆఫీసులో జరిగిన ఒక సంఘటన గుర్తుకు వచ్చింది. బాస్ ఆమెను క్యాబిన్కి పిలిచి, ఏంటి సరిత, రోజు ఆఫీస్కి లేటుగా వస్తున్నావు, పని మీద కూడా శ్రద్ధ చూపటం లేదు, సాయంత్రం కాగానే బ్యాగ్ తీసుకుని పారిపోతావు, త్వరలో ప్రమోషన్ ఇంటర్వ్యూలు ఉంటాయి చూసుకో, ఇలా అయితే నిన్ను రికమెండ్ చేయడం కష్టం అని అక్షింతలు చల్లాడు. బయటకు వచ్చేస్తుంటే, అయినా సుధీర్ నీకు ఇవన్నీ చెప్పడా అని నవ్వసాగాడు. గుండె మండిపోయింది ఆమెకు. కంట్రోల్ చేసుకుని అక్కడి నుండి వచ్చేసింది. ఇప్పుడు తీరికగా ఇంటికొచ్చి తీయగా మాట్లాడుతున్న సుధీర్ మీద అసహ్యం వేసింది. భార్య కూడా తనతో పాటే జాబ్ చేస్తుందని, ఆమె కూడా ఆఫీస్ పని మీద దృష్టి పెట్టి ప్రమోషన్ పొందాలని, ఆమెకు ఆ అవకాశం ఇవ్వాలని అతనికి ఎందుకు అనిపించదు? ఎందుకంటే అతనికి తన కెరీర్ ముఖ్యం. ఎవరు ఎలా పోయినా పర్వాలేదు అంతే. తర్వాతి రోజు పొద్దున్న లేచేటప్పటికి భూమికి ఒళ్ళు వేడిగా కాలిపోసాగింది. జ్వరం వచ్చిందని అర్థమయ్యింది సరితకు. సుధీర్తో, ఏమండి పాపకి జ్వరం వచ్చింది అని ఆదుర్దాగా చెప్పింది. అవునా, ఇప్పుడెలా? నాకు ఇంపార్టెంట్ మీటింగ్ ఉంది కదా ఆఫీసులో అంటూ దిగులు నటించాడు. చిన్నగా నవ్వింది సరిత. సరే, నేను దాన్ని హాస్పిటల్కి తీసుకువెళ్తాను, మీరు ఆఫీస్కి వెళ్ళండి అని చెప్పింది. అమ్మయ్యా thanks అని చెప్పి ఆఫీస్కి పారిపోయాడు సుధీర్. భూమిని హాస్పిటల్కి తీసుకువెళ్ళి డాక్టర్కి చూపించి మందులు తీసుకుంది సరిత. ఆ రోజు భూమిని చూసుకుంటూ ఇంట్లోనే గడిపేసింది. సాయంత్రానికి భూమికి జ్వరం తగ్గింది. రిలీఫ్గా ఫీల్ అయ్యింది సరిత. ఆఫీసు నుండి తిరిగి వచ్చిన సుధీర్, ఈరోజు మీటింగ్ చాలా బాగా జరిగింది తెలుసా, నాకు ప్రమోషన్ గ్యారంటీ ఈసారి అని ఆనందపడిపోతున్నాడు. నాకు కూడా ప్రమోషన్ రావాలి కదండి, ఇలా డొమ్మాలు కొడితే ఎవరిస్తారు నాకు ప్రమోషన్, నెమ్మదిగా అంది సరిత.
అదేంటోయ్, నాకు ప్రమోషన్ వస్తే నీకు వచ్చినట్టు కాదా అంటూ నవ్వేశాడు సుధీర్. అది ఎలా? ఆశ్చర్యపోయింది సరిత. నువ్వు నా భార్యవు కదా, మనిద్దరిలో ఎవరికి వస్తే ఏంటి అంటూ కన్విన్స్ చేస్తున్నాడు సుధీర్. నిజానికి అతను ఎవరికి వస్తే ఏంటి అని పైకి చెప్పినా ఒకవేళ అతనికి రాకుండా తనకు ప్రమోషన్ వస్తే తట్టుకోగలడా? పొద్దునపూట ఆఫీసుకి తనకంటే ముందు చేరుకోవాలని తనను వదిలేసి పరిగెడతాడు. కనీసం ఇద్దరం కలిసి వెళదాం అని ఎప్పుడూ అనడు. అతని మేల్ యుగోకి, భార్య ఆధిపత్యాన్ని సహించలేని మనస్తత్వానికి ఇది పరాకాష్ట. గాఢంగా విశ్వసించి భర్త కోసం భార్య కెరీర్ని వదులుకోవాలన్నమాట, కుటుంబ బాధ్యతలకు ప్రయారిటీ ఇవ్వాలన్నమాట అనుకుంటూ మౌనంగా మిగిలిపోయింది సరిత. ఆఫీసులో విమెన్స్ డే సెలబ్రేషన్ చేసుకుంటున్నారు. విమెన్స్ ఎంప్లాయీస్ అందరూ కాన్ఫరెన్స్ హాల్లో సమావేశమయ్యారు. స్నాక్స్ అవి తిన్నాక స్పీచ్లు మొదలయ్యాయి. చీఫ్ గెస్ట్గా బాస్ భార్యను పిలిచారు. ఆమె ఆవేశంగా మైక్ తీసుకుంది. స్త్రీకి సమానత్వం కావాలి, స్వాతంత్ర్యం కావాలి, ఆర్థిక భరోసా కావాలి. మనం దేనిలో తక్కువ? పిల్లల్ని కంటాం, ఇంటిని నడిపిస్తాం, ఉద్యోగాలు చేస్తాం, అన్నీ మనమే చూసుకుంటున్నాం. అందుకే ఎక్కడా తల వంచకూడదు మనం. ఇలా దంచేస్తోంది ఆమె. ఇన్ని చెబుతున్న ఆమె భర్తకు లొంగి ఉంటుంది, సేవలు చేస్తుంది. అందుకే సరితకు నవ్వు వచ్చింది. తర్వాతి టర్ను సరితది. ఆమె మైకు తీసుకుని స్త్రీకి సమానత్వం, స్వాతంత్రం తప్పకుండా కావాలి. వాటితో పాటు ప్రేమ, బంధం అనే వాటికి కూడా విలువ ఇవ్వాలి. కుటుంబ బాధ్యతల్ని ఒక బరువుగా, మన పురోగతికి ఆటంకంగా భావించకూడదు మనం అని చెప్పి ముగించింది. అందరూ చప్పట్లు కొట్టి అభినందించారు. అంతలో సరిత సెల్ రింగ్ అయ్యింది. అటు నుండి వినబడిన మాటలు విన్నాక ఒక్కసారిగా టెన్షన్ ఫీల్ అయింది సరిత. చేతివాచీలో టైం చూసుకుని ప్రోగ్రాం మధ్యలోనే గబగబా ఆఫీసు బయటకు వచ్చేసింది. హడావుడిగా స్కూటీని స్టార్ట్ చేసి స్కూలు వైపు దూకించింది. స్కూలు బయట బిక్కుబిక్కుమని వెయిట్ చేస్తున్న భూమిని చూడగానే కన్నీళ్లు వచ్చాయి సరితకు. అదేంటమ్మా, ఆటో అంకుల్ రాలేదా? ఆతృతగా అడిగింది సరిత. రాలేదమ్మా ఏడుస్తూ చెప్పింది భూమి. ఏదో కారణంతో సడన్గా హ్యాండ్ ఇచ్చాడు auto driver. Tuition teacher phone చేసి, భూమి స్కూల్ నుండి ఇంకా ట్యూషన్కి రాలేదండి, ఇంటికి గాని వచ్చిందా అని అడగడంతో అనుమానం వచ్చి హడావిడిగా స్కూల్కి పరిగెత్తుకు వచ్చింది సరిత.
సరే పదమ్మా అని భూమిని స్కూటీ మీద కూర్చోపెట్టుకుని ట్యూషన్ టీచర్ ఇంట్లో వదిలింది. తర్వాత ఆఫీస్కు వచ్చేసింది తిరిగి. అప్పటికి విమెన్స్ డే ప్రోగ్రాం అయిపోయింది. ఆఫీసు టైం అయ్యాక పంచికొట్టి భూమిని తీసుకుని ఇంటికి వచ్చేసింది సరిత. సాయంత్రం తీరిగ్గా ఇంటికొచ్చిన సుధీర్ ఆటోవాడు స్కూలుకి రాలేదని తెలిసి అగ్గి మీద గుగ్గిలం అయ్యాడు. రాస్కేల్, ఎంత పని చేశాడు, ముందుగా చెప్పాలి కదా అంటూ వీరంగం వేస్తున్నాడు. భార్యకు దగ్గరగా వచ్చి, నీకు ఈరోజు విమెన్స్ డే సెలబ్రేషన్ ఉంది కదా, ఎందుకు ఆఫీస్ నుండి మధ్యలో వచ్చేశావు? పైగా బాస్ భార్య అక్కడే ఉంది, ఏమనుకుంటుంది? నాకు చెబితే స్కూలుకి వెళ్ళేవాణ్ణి కదా గట్టిగా అన్నాడు. సరిత చిన్నగా నవ్వి, మీకెందుకండి అంత శ్రమ, మీరు ఆఫీసులో బాగా పనిచేయండి, బాస్ గుడ్ లుక్స్లో ఉండి ముందు ప్రమోషన్ తెచ్చుకోండి, నేను ఉన్నాను కదా ఇలాంటి చిన్న చిన్న విషయాలు చూసుకోవడానికి అంది. అదేంటి అలా అంటావు? అసహనంగా మొహం పెట్టాడు సుధీర్. అలాగే అంటాను, ఎందుకంటే నేను మీకు భార్యను మాత్రమే కాదు, భూమికి అమ్మను కూడా కాబట్టి. నవమాసాలు మోసి దాన్ని కన్నాను కాబట్టి, దానికి ఏమైనా అయితే తట్టుకోలేను కాబట్టి అంది ఆవేశంగా. అంటే నాకే బాధ లేదంటావా? కోపంగా అన్నాడు సుధీర్. అవును, ఆఫీసులో నేను కూడా మీతో పాటే పనిచేస్తున్నాను. మీరు ప్రమోషన్ కోసం బాసుని ఇంప్రెస్ చేయడానికి అన్ని పాట్లు పడతారు. కానీ నేను మాత్రం కనీసం నా వర్క్ చేసుకుంటూ కూడా బాస్ దృష్టిలో పడకూడదు. కెరీర్ని త్యాగం చేసి కుటుంబాన్ని నడిపించాలి. ఆఫీస్కి మీకంటే లేటుగా వెళ్ళాలి, మీకంటే ముందుగా ఇంటికి వచ్చేయాలి. మీ అహం సంతృప్తి పరచడానికి కెరీర్లో మీకంటే తక్కువ స్థాయిలో నేను ఉండాలి. అప్పుడే మీకు మనశ్శాంతి. ఎందుకంటే నేను మీ చాటును బతికే ఆడదాని కదా స్థిరంగా చెప్పింది సరిత. నీకు నా చాటున బతకడం అంత ఇబ్బంది అయితే కుటుంబాన్ని కాదని కెరీర్లో ఎదుగుదల, స్వేచ్ఛ మాత్రమే కోరుకుంటే, ఒక్కదానివి బతికేంత దమ్ము ఉంటే నన్ను వదిలి వెళ్ళిపో, ఒంటరిగా బతికి చూడు కోపంగా అన్నాడు సుధీర్. అవునా, ఒకవైపు ఉద్యోగాన్ని ఇంకోవైపు కుటుంబాన్ని ఒంటి చేత్తో నెట్టుకొస్తున్నా నేను అది మాత్రం చేయలేనా? సరే వెళ్తున్నాను, గుడ్ బై అని చెప్పి భూమిని తనతో తీసుకుని ఆ ఇంట్లో నుండి వచ్చేసింది సరిత. షాక్ తగిలినట్టు అలా చూస్తూ ఉండిపోయాడు సుధీర్. తర్వాత వాళ్ళెప్పుడూ కలవలేదు. కాలం గిర్రున తిరిగిపోయింది. భూమి పెరిగి పెద్దదై జాబ్ తెచ్చుకుంది. ఇప్పుడు పెళ్ళీడికొచ్చి తగిన లైఫ్ పార్ట్నర్ని వెతుక్కుంది. ఆ విషయాన్ని తల్లితో ధైర్యంగా చెప్పగలిగింది కూడా. చెంపలపైకి కన్నీరు కారటంతో గతంలో నుండి బయటపడింది సరిత.
కూతుర్ని చూస్తూ, భర్త తోడు లేకుండా, అసలు ఎవరి తోడు లేకుండా సింగిల్ మదర్గా ఉండి నిన్ను పెంచి పెద్ద చేయడానికి ఎంత కష్టపడ్డానో, కాకుల్లా పొడిచి సమాజాన్ని ఎలా ఎదుర్కొన్నానో నీకు తెలుసు కదా భూమి. మన చుట్టూ ముసురుకున్న చీకటి మనల్ని భయపెడుతుంది. కానీ కొంచెం ధైర్యం చూపితే చీకటి అందంగా కనిపిస్తుంది, మనకు అండగా నిలబడుతుంది. నువ్వు కూడా పెద్దదానివయ్యావు, లోకాన్ని చూశావు. నీకు ఇంకా ఏం చెప్పగలను? ఏది మంచో ఏది చెడో, ఎలా చేస్తే నీకు మంచిదో నువ్వే నిర్ణయించుకో తల్లి చెప్పింది సరిత. అలాగే అమ్మా అంటూ తల్లి చేతిని గట్టిగా పట్టుకుని నవ్వేసింది భూమి. సంతృప్తిగా చూసింది సరిత. ఈ కథ ఇంతటితో సమాప్తం. ధన్యవాదములు.